వైసీపీని గద్దెదించడమే tdp janasena లక్ష్యమా? సీఎం సీటు విషయంలో సంయమనంతో ఉండకపోతే భారీ మూల్యం తప్పదా? తాజాగా Lokesh comments, Jogaiah letters episode ఏం సూచిస్తోంది? చిన్న చిన్న వాటిని కూడా భూతద్దంలో పెట్టి చూపించేందుకు వైసీపీ గోతికాడ నక్కలా ఎదురు చూస్తోందా?
తాజాగా చంద్రబాబే ముఖ్యమంత్రి అభ్యర్థి అని నారా లోకేష్ ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలను వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున వైరల్ చేశారు. గతంలోనూ జనసేన టీడీపీ కూటమిలో చిచ్చు పెట్టాలని వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ జన సైనికులు, తెలుగు తమ్ముళ్లు ఎక్కడికక్కడ బుద్ధి చెబుతూనే వచ్చారు. దీంతో తాజాగా లోకేష్ మాట్లాడిన వ్యాఖ్యలను అదును చేసుకుని పొత్తు చెడగొట్టడానికి మళ్లీ విశ్వ ప్రయత్నాలు చేశారు. లోకేష్ మాటలను భూతద్దంలో చూపి వైరల్ చేశారు. వైసీపీ ట్రాప్లో పడితే అంతే సంగతులని యాంటీ జగన్ వర్గాల్లో కమెంట్స్ వినిపిస్తున్నాయి. నిజానికి ఒక కొడుకుగా తన తండ్రి సీఎం అవ్వాలని లోకేష్కి ఉంటుంది, అది సహజమే. అలాగే జన సైనికులకు, జోగయ్య లాంటి వారికి పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని ఉంటుంది. ఇలా వైసీపీ నేతలు కూడా జగన్ సీఎం అవ్వాలని కోరుకుంటారు, ఇందులో తప్పేమీ లేదు. అయితే ఈ మాత్రం దానికి జనసేన టీడీపీ కూటమిని టార్గెట్ చేస్తూ వైసీపీ గోతికాడ నక్కలా కాచుకుని కూర్చుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కాగా ఇక లోకేష్ వ్యాఖ్యలపై తన ఆవేదాన్ని వ్యక్తం చేస్తూ చేగొండి హరిరామ జోగయ్య కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి బహిరంగ లేఖ రాశారు. అనంతరం ఆ లేఖపై జనసేనాని కూడా స్పందించడం జరిగింది. దీంతో జోగయ్య మళ్లీ మరొక లేఖ ద్వారా ఎన్నికల తర్వాతే ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరన్నది తేలుతుందని ఆయనే సెలవిచ్చారు. ఏది ఏమైనప్పటికీ నారా లోకేష్ లాంటి పెద్ద నాయకులు మాట్లాడే మాటలు ఎక్కువగా ఫోకస్ అవుతాయి. కాబట్టి జనసేన టీడీపీ శ్రేణులు సంయమనం పాటించి ఆచితూచి మాట్లాడకపోతే వైసీపీ దాన్ని అదునుగా చేసుకుని తమకు అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉంటుందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చేందుకు ఎటువంటి ప్రణాళికలు వేయాలో పవన్, చంద్రబాబుకి తెలుసని, తొందరపాటుగా వైసీపీ ఉచ్చులో పడితే కూటమికి పెద్ద దెబ్బ తగిలే ప్రమాదం ఉంటుందని చెబుతున్నారు.
వ్యక్తుల్ని నమ్ముకుని జనసేన అనే రాజకీయ పార్టీని పవన్ కళ్యాణ్ స్థాపించలేదు. ప్రజల్లో మార్పు, వ్యవస్థల్లో మార్పు కోసం పవన్ జనసేన పార్టీని స్థాపించారన్నది జగమెరిగిన సత్యం. ఎవర్నో పల్లకి ఎక్కించేందుకు కాదు, ప్రజలు పల్లకి ఎక్కే రోజులు రావాలని జనసేనాని పదే పదే చెబుతుంటారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో పుట్టిన జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసింది. కానీ ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం జనసేన పార్టీ సమాయత్తమవుతుంది. అధికార వైసీపీ అవినీతిని, దోపిడీని ఎదుర్కొనేందుకు జనసేన, టీడీపీ కలిసి కూటమిగా రానున్న ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయి. ప్రజల కోసం తన రాజభోగాలన్నీ వదులుకుని వచ్చి సామాన్యుడిలా పోరాడుతున్నారు సేనాని. మరి ఏపీ కురుక్షేత్రంలో ప్రజలు ఎవరికి పట్టం కడతారో తెలియాలంటే వేచి చూడాల్సిందే.